హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు టిప్స్ వచ్చేసి దోశ పిండికి సంబంధించిన టిప్స్ అండి. మనము మినపప్పు నానబెడతాం కదా, పొట్టు మినపప్పు, అది చాలా తక్కువ వాటర్ తోటి నీట్గా కడగాలంటే ఏం లేదండి. ఇలా స్ట్రైనర్ తీసుకొని మనం మినపప్పు నానబెట్టింటాం కదా, అదే వాటర్ తోటి కడగచ్చు. ఆ స్ట్రైనర్లోకి మనం నీళ్ళన్నీ వంచేసినామంటే పొట్టు అనేది దాంట్లో వచ్చి పడుతుందండి, నీళ్ళు అనేది కిందికి పోతాయి. అప్పుడు మళ్ళీ అదే నీళ్ళని తీసుకొని మళ్ళీ ఆ మినపప్పులో పోసేసి కడిగేసేయచ్చండి. ఇలా ఒక 5-6 సార్లు కడిగేసినామంటే పొట్టు అంతా వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఒకసారి కడిగేసినామంటే నీట్గా అయిపోతాయండి. ఒకవేళ పొరపాటున దీంట్లో బ్యాళ్ళు పడినా కూడా తీసేసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. చూడండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము హోటల్లో తిన్నప్పుడు దోశలు రెడ్డిష్గా అంటే బాగా క్రిస్పీగా పల్చగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి కదా. అలా మనకు కూడా ఇంట్లోనే మామూలుగా బ్రౌన్ కలర్గా అంటే రెడ్గా రావాలి దోశలు, తర్వాత పల్చగా రావాలి, తర్వాత ఎక్కువ టేస్టీగా ఉండాలి. రెస్టారెంట్లో మనం తింటే ఎలా ఉంటాయో అలా ఉండాలంటే ఏం లేదండి, మనం దోశపిండి మిక్సీ పట్టుకునేటప్పుడు దాంట్లో ఒక పిడికెడంత అన్నాన్ని వేసి మనం మిక్సీ పట్టేసినామంటే దోశలు అనేది టేస్టీగా, క్రిస్పీగా, రెడ్గా చాలా బాగా వస్తాయండి. మనం రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటాయో, ఎలా టేస్టీగా ఉంటాయో అలా వస్తాయండి. చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎవరికైనా ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా దోశ పిండిని మిక్సీ పట్టిన తర్వాత మనం స్టోర్ చేస్తాం కదా, పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా. మనకు కావాల్సిన పిండిని తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఏం చేయాలంటే, ఆ పిండి పైన ఒక తమలపాకును వేసి పెట్టాలండి. తమలపాకును వేయడం వల్ల పిండి అనేది పులవడం జరగదు, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా తమలపాకును వేసేసి మనం కనుక స్టోర్ చేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది పిండి అనేది. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము ఇప్పుడు ఇలా స్టీల్ గిన్నెలో కాకుండా పిండిని ఒక వారం 10 రోజులు మనం స్టోర్ చేసుకోవాలి. దోశ పిండిని పుల్లగా కాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే మనము ఫ్రిడ్జ్ అంతా దోశ పిండి వాసన రాకూడదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఈ ఫ్లేవర్ అంతా ఫ్రిడ్జ్కు పట్టేసుకొని మనం ఏవి తీసినా, కూరగాయలు తీసినా అంతా ఏవైనా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అన్నీ దోశ పిండి వాసన వస్తుంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఏం లేదండి, ఇలా బాగా గట్టిగా ఉండే మూత గట్టిగా ఉండే డబ్బాని తీసుకోండి. దాంట్లో మనము ఇప్పుడు ఏ పిండి అయితే ఎంత పిండి అయితే స్టోర్ చేయాలనుకుంటున్నామో ఆ పిండిని ఈ డబ్బాలో పోసేసేయండి. ఇది ఏదైనా సరే, ఇడ్లీ పిండి అయినా, దోశ పిండి అయినా, వడకైనా ఏదైనా సరే అండి. ఇలా పోసుకున్న తర్వాత దీనిపైన ఒక తమలపాకును పెట్టేసుకున్నాము.
చూడండి, ఇలా అంతా పిండిని అంతా పోసేసుకొని మనం కనుక దీనిపైన తమలపాకును పెట్టేసుకొని మనం దీన్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే ఫ్రిడ్జ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఎందుకంటే మూత గట్టిగా ఉంటుంది కదా. అదే గిన్నెలో అయితే మూత సరిగ్గా సెట్ కాక ఫ్రిడ్జ్ అంతా వాసన వస్తుంది. ఇలా పెట్టేసి పెట్టుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి పిండి. మనం ఒక 1 వీక్ 10 డేస్ తీసినా కూడా పిండి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. పిండి పట్టుకునేటప్పుడు కూడా మనం మిక్సీ పట్టుకునేటప్పుడు పిండి లూజుగా లేకుండా గట్టిగా ఉండేటట్టు పట్టుకోండి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.